నమస్తే, welcome to Voodhayam TV news. Bhadradri Kothagudem జిల్లా ప్రతినిధి డిస్ట్రిబ్యూషన్ సెంటర్ను పరిశీలించిన జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో కొత్తగూడెం క్లబ్ నందు ఏర్పాటు చేసిన డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో ఎన్నికల సామాగ్రి పంపిణీ తీరుతెన్నులను జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ శనివారం క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా డిస్ట్రిబ్యూషన్ కేంద్రాలలో అందుబాటులో ఉన్న సదుపాయాలను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. పోలింగ్ సిబ్బందికి అవసరమైన తాగునీటి వసతి, అల్పాహారం, భోజన వసతి, షామియానాలను తదితర మౌలిక వసతులు అన్ని ఏర్పాట్లు చేసినట్లు అధికారులు కలెక్టర్కు వివరించారు. అలాగే పీఓలు, పీఓఓలతో కూడిన పోలింగ్ బృందాలన్నీ హాజరయ్యారా లేదా అన్న విషయాన్ని కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఎటువంటి లోటుపాట్లు, గందరగోళానికి తావు లేకుండా సిబ్బందికి పోలింగ్ సామాగ్రిని పక్కాగా అందించాలని, చెక్ లిస్ట్ ఆధారంగా ఎన్నికల నిర్వహణకు అవసరమైన సామాగ్రి అందిందా లేదా అన్నది ప్రతి అధికారి జాగ్రత్తగా పరిశీలించుకోవాలని కలెక్టర్ సూచించారు. పోలింగ్ సిబ్బందితో పాటు ఓటింగ్ కేంద్రాల వద్ద బందోబస్తు నిర్వహించే పోలీస్ సిబ్బందిని తరలించేందుకు సిద్ధంగా ఉంచిన వాహనాలను కలెక్టర్ పరిశీలించారు. సిబ్బంది సకాలంలో నిర్దేశిత పోలింగ్ కేంద్రాలకు చేరుకునేలా సమర్థవంతమైన పర్యవేక్షణ చేపట్టాలని అధికారులను ఆదేశించారు.
సెకండ్ ఫేజ్ గ్రామ పంచాయతీ ఎలక్షన్ రేపు పోలింగ్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు మన చుంచుపల్లి మండల్ కొత్తగూడెం క్లబ్ నుంచి మన పోలింగ్ పార్టీస్ అందరూ ఫీల్డ్లో వెళ్ళడానికి సిద్ధంగా అవుతున్నారు. మన పోలింగ్ మెటీరియల్, బ్యాలెట్ బాక్సెస్ అంతా సామగ్రి ఇక్కడ తీసుకొని రేపటి నాటికి పోలింగ్కి ఇక్కడ టీం సిద్ధమవుతున్నాయి. మన చుంచుపల్లి మండల్లో, అదేవిధంగా మన ఈ ఫేజ్లో పోతున్న మండల్ ప్రజలందరికీ నా విజ్ఞప్తి, దయచేసి అందరూ ఈ ఓటు హక్కు ఖచ్చితంగా వినియోగించుకోవాలి. 7 గంటల నుంచి 1 గంటల వరకే ఇది ఓటింగ్ టైం ఉంటుంది కాబట్టి దయచేసి ఎంత మీరు మార్నింగ్ ఫస్ట్ అవర్లో వస్తే చాలా ప్రశాంతంగా, సంతోషంగా ఓటు హక్కు మీరు వినియోగించుకోవచ్చు. దయచేసి 18 రకమైన ఓటర్ కార్డ్స్, అంటే గుర్తింపు కార్డ్స్ ఏదైతే ఉన్నాయో, Aadhaar card, voter card, PAN card, driving licence, ఇట్లా గుర్తించినవి మీరు చూపించుకొని పోలింగ్ బూత్కి రావాలని మేము కోరుతున్నాము. ఎక్కడ కూడా ప్రలోభనాలకి లేదా కులం మతం లాంటిది మాటల మీద అట్లా ప్రభావితం కాకుండా ఓటు హక్కు వినియోగించుకోవాలని మా కోరిక.